బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున హౌస్ లోపలికి హ్యాండ్సమ్ లుక్స్తో అడుగు పెట్టేసి స్టేజ్ పైన మాత్రం ఇచ్చి పడేస్తూ వచ్చేసాడు. శోభా శెట్టి శివాజీ, ఏంటయ్యా మీరు టికెట్ టు ఫినాలి రేస్లో టాప్లో మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేస్తే మీరేంటి ఆట మధ్యలోనే వదిలేసి అలా వెళ్ళిపోయారు? ఏంటి శివాజీ, నీ 100% ఇచ్చావనుకుంటున్నావా అంటూ నాగార్జున అడగడంతో, లేదు బాబు గారు, నా హ్యాండ్ కాస్త బాగోలేదు, అందుకే ఆడలేకపోయేలా పట్టుకోలేకపోయా అంటూ నాగార్జునకైతే సాకులు చెప్తూ ఉండగా, అయ్యో అవునా శివాజీ, నేను అనుకున్న ఆట హ్యాండ్స్తో కాదే కాళ్ళతో ఆడినట్లున్నారే, మరి కాళ్ళ నొప్పులు కూడా వచ్చేసినట్లున్నాయి నీకు అంటూ నాగార్జున అయితే ప్రోమోలో ఇరగదీసేశారు. ఇక ప్రియాంక, ఏంటమ్మా పాయింట్స్ అప్పటి వరకు గౌతమ్కి ఇచ్చేసి తర్వాత అమర్దీప్కి ఇవ్వమని గౌతమ్ని అంతలా రిక్వెస్ట్ చేసుకున్నావు, అంతలా బెదిరించాడా అమర్దీప్ లేదంటే విసిగించాడా అనడంతో, ఏదైనా సరే అది ఆడియన్స్కి అర్థమవ్వాల్సింది అర్థమై ఉంటుందిలే. ప్రియాంక ఇచ్చిన చిన్న వర్డ్ డైలాగ్కి అయితే అమర్దీప్కి ఫీజులు ఎగిరిపోయావని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు ఫీజు మీద ఫీజు అన్నట్లుగా అయితే నాగార్జున ఇచ్చి పడేస్తూ వచ్చేసాడు ప్రోమోలో.